Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా 14వ భాగాన్ని వినేద్దాం. చుట్టూ అభి మనుషులే ఉన్నా ఏమీ చేయలేక ఉన్నాడు అభి. అభి కదిలితే సాధ్విని షూట్ చేస్తాడు భాటియా. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అలాగే నిల్చునున్నాడు. ఏంటి ఏసీపీ, నోరు పడిపోయిందా? ఎన్ని సవాలు చేశావురా, ఇప్పుడు ఏమైంది అంటాడు వక్రంగా నవ్వుతూ. హో, నిన్ను మర్చిపోయాను ఆదిత్య, అభికి తగ్గ దోస్తువే, వాహ్ క్యా ఫ్రెండ్షిప్ హై అప్కా అంటాడు భాటియా ఆదిత్య వైపే చూస్తూ. భాటియా ప్లీజ్ నా చెల్లిని వదిలేయ్ అంటాడు ఆదిత్య. భాటియా గట్టిగా నవ్వుతూ, నన్ను అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేసినప్పుడు ఈ భయం ఎటుపోయిందిరా? నీ చెల్లిని నేను చంపను, నా కొడుకుని ఇలా చేసినందుకు నా కొడుకుతోనే చంపిస్తాను అంటాడు భాటియా. వెంటనే కరణ్ గట్టిగా డాడ్ అంటాడు. కరణ్కి గతం గుర్తొచ్చిందని సంతోషంగా కరణ్ వైపు తిరుగుతాడు భాటియా. కరణ్ పరుగున తన వైపు వస్తాడు. భాటియా ఆనందంగా కొడుకుని దగ్గరికి తీసుకోవడానికి చేతులు చాపుతాడు. కరణ్ భాటియా వైపు వచ్చి భాటియా పక్కన నుండి గుమ్మం వైపు డాడ్ అనుకుంటూ వెళ్తాడు. భాటియా షాక్ అయి అటువైపే చూస్తాడు. కరణ్ ఒక అతన్ని హగ్ చేసుకుని, డాడ్ మీరు లేనప్పుడు ఎవరో వచ్చి నేనే నీకు నాన్నని, మనం వెళ్ళిపోదామని ఏదేదో చెప్తున్నాడు అని చెప్తాడు. అతను కూడా కరణ్ని హగ్ చేసుకుని, ఎవరికన్నా ముందు నువ్వు భయపడకు, నేను వచ్చేసాను కదా అంటాడు. కరణ్ అని గట్టిగా అరుస్తాడు భాటియా. కరణ్ పక్కకి జరగగానే అక్కడున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతాడు. భాటియాని చూసిన అతను కూడా షాక్ అవుతాడు. నీరజ్ అంటాడు భాటియా. నీరజ్ ఎవరు అంటాడు అతను. నేను నిన్ను గుర్తుపట్టగలను అంటాడు భాటియా. అక్షర అతని దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని నీరజ్ అని పిలుస్తున్నారేంటి నాన్న, అతను మీకు తెలుసా అంటుంది. ఓ అయితే అక్షర నీ కూతురా, తనని చూడగానే అనుమానం వచ్చింది అంటాడు భాటియా. సత్యనారాయణ అలియాస్ నీరజ్ గారు తడబడుతూ, నువ్వెవరో నాకు తెలియదు, ముందు ఆ అమ్మాయిని వదులు అంటాడు. నువ్వు నా కొడుకుని నా దగ్గరికి పంపించు, లేదు అంటే అందరినీ చంపేస్తా అంటాడు భాటియా. అసలు వీళ్ళు నిన్నేం చేశారు, ఎందుకు వీళ్ళని ఇలా బాధ పెడుతున్నావు అంటారు నారాయణరావు గారు. అలా అలా మాట్లాడుతూ ఉండగానే అభి సాధ్విని తన వైపుకు తీసుకుంటాడు. అది గమనించిన భాటియా తన చేతిలో ఉన్న గన్ సాధ్వి వైపు ఫైర్ చేస్తాడు. సాధ్వికి బుల్లెట్ తగలకుండా అభి సాధ్విని కిందికి వంచడంతో ఆ బుల్లెట్ కరణ్ వైపుకు దూసుకెళ్ళింది. కానీ అప్పటికే నారాయణ గారు కరణ్ని పక్కకు లాగేస్తాడు. భాటియా అని గట్టిగా అరుస్తారు నారాయణ గారు. మామూలు స్కూల్ టీచర్ అయిన నారాయణ గారికి భాటియా ఎలా తెలుసో అభికి అర్థం కాలేదు. అంటే ఇతనికి భాటియాకి ఏదో సంబంధం ఉంది అనుకుంటాడు అభి. గన్ సౌండ్కి అందరూ భయపడి మెల్లగా కళ్ళు తెరిచి సాధ్విని చూస్తారు. తనకేమీ అవ్వకపోవడంతో కుదుట పడతారు. భాటియా మళ్ళీ గన్ ఫైర్ చేయకముందే అభి భాటియాపై దాడి చేస్తాడు. ఆదిత్య కూడా అలర్ట్ అయి భాటియా మీదకి వెళ్తాడు. భాటియా తన మనుషుల వైపు చూడగానే అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. అభి నవ్వుతూ, ఏంటి వాళ్ళింకా నీ మనుషులే అనుకుంటున్నావా అంటాడు. వెంటనే భాటియా రామ్మూర్తిని చూస్తాడు.
ఆయన్ని ఏం చేస్తావులే కానీ నిన్ను ఒకవేళ మేము అరెస్ట్ చేస్తే అప్రూవర్గా మారి సాక్ష్యం చెప్పేది ఆయనే అంటాడు ఆదిత్య. భాటియా చేతిలో గన్ తీసుకుంటాడు అభి. భాటియా అభి చేతి నుండి తన చేయి వదిలించుకుని వెంటనే అభి కడుపులో గుద్దుతాడు. ఆదిత్య భాటియా మీదకి వెళ్ళగానే ఆదిత్య దూరంగా తోసేసి మళ్ళీ అభి దగ్గరికి వెళ్తాడు. భాటియా దెబ్బకి అభి కింద పడగానే సాధ్వి అభి దగ్గరికి వచ్చేస్తుంది. అభి దగ్గరున్న సాధ్వి జుట్టు పట్టి పైకి లేపి, దీనికోసమే కదరా నాతో పెట్టుకున్నావు అంటూ సాధ్విని కొడతాడు. భాటియా దెబ్బకి సాధ్వి బుగ్గ ఎర్రగా అయిపోయి పెదవి చిట్లిపోతుంది. ఎప్పుడూ అంత దెబ్బ తినని సాధ్వి భాటియా దెబ్బకి కింద పడిపోయింది. తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది తనకి. తల పట్టుకొని అలాగే కింద పడి ఉంటుంది. ఒకడి దగ్గర గన్ను లాక్కుని ఎవరైనా ముందుకు వస్తే కాల్ చేస్తాను అంటాడు భాటియా. సాధ్విని కొట్టినందుకు అభికి కోపం తలకెక్కింది. భాటియాని వెనక నుండి తన్నుతాడు. ఎదురుగా ఉన్న గోడకి భాటియా తల తగిలి రక్తం వస్తుంటే అయినా అభిని వదలకుండా పిడిగుద్దులు గుద్దుతాడు. మొహం మొత్తం రక్తంతో ఎర్రగా అయిపోయింది. నోట్లో నుండి ముక్కులో నుండి రక్తం వస్తుంది భాటియాకి. అయినా అభి కోపం తగ్గట్లేదు. భాటియాని అలాగే కొడుతూ ఉన్నాడు. భాటియా అభిని తోసి అన్ని దెబ్బలు తిన్నా లేచి నిల్చున్నాడు. సాధ్వికి అంత దెబ్బ పడడంతో అందరూ మనుషులు మనస్సుల్లో చివుక్కుమన్నాయి. సరదాగా కూడా దెబ్బ వేయకుండా సుకుమారంగా పెంచుకున్న గాజు బొమ్మని రక్తం వచ్చేలాగా కొట్టిన భాటియాని చూస్తుంటే పట్టరాని ఆవేశం వస్తుంది అందరికీ. అంతకు మించి బాధగా కూడా ఉంది సాధ్విని చూస్తుంటే. అభి భాటియా ఇద్దరు ఎవరి బలంతో వాళ్ళు ప్రతిదాడి చేస్తున్నారు. అన్ని దెబ్బలు తిన్న భాటియా కూడా ఎక్కడా తగ్గలడం లేదు. అభికి ఆదిత్య కూడా తోడయ్యాడు. భాటియా చేతికి మళ్ళీ గన్ రావడం ఈసారి ఆలస్యం చేయకుండా అభికి గురిపెట్టి కాల్చేసరికి భాటియా తలకి బుల్లెట్ తగిలి కింద పడిపోయాడు. అందరూ బుల్లెట్ వచ్చిన వైపుకు చూశారు. నారాయణ గారు గన్ను పట్టుకుని ఉన్నారు. బాబాయ్ మీరెందుకు షూట్ చేశారు అంటాడు అభి. తోడుబుట్టిన వాడిని సరిగ్గా పెంచక తప్పు చేశాను. వాడి దుర్మార్గానికి అమ్మ లాంటి నా చెల్లి, దేవత లాంటి మరదలు, అదే వీడి భార్య చనిపోయారు. ఇక ఇక్కడ ఇంకో దారుణం జరగకముందే వాడిని చంపి నా తప్పుని సరి చేసుకున్నాను అంటారు సత్యనారాయణ గారు. అంటే మీరు అంటాడు ఆదిత్య. ఈయన నీరజ్ భాటియా, తోడబుట్టినవాడు, ఆస్తి మీద ఆశపడ్డాడు అని తెలిసి ఇంట్లో నుండి అక్షర గారిని తీసుకుని వీడికి దూరంగా వెళ్ళిపోయారు అని చెప్తాడు రామ్మూర్తి. అందరూ అయోమయంగా ఆయన వైపే చూస్తూ ఉంటారు. ఏంటి రామ్మూర్తి గారు మీరు ఏమంటున్నారు అంటాడు ఆదిత్య. అవును ఆదిత్య సార్, మీరు సత్యనారాయణ అని పిలుస్తున్న ఈయన అసలు పేరు నీరజ్ భాటియా. ఈయన చేతుల్లో చనిపోయిన ధీరజ్ భాటియా ఈయనకి స్వయాన తోడబుట్టిన అన్నయ్య. మాధవరావు గారు మీరు పెళ్లి చేసుకోవాలి అనుకున్న అంజనా గారు వీరిద్దరికీ సొంత చెల్లి అని చెప్తాడు రామ్మూర్తి మాధవ్ గారి వైపే చూస్తూ.
పూర్వీకుల నుండి సంక్రమించిన ఆస్తిలో సగభాగం అంజనా గారికి పుట్టే పిల్లల పేరున రాశారు వీళ్ళ నాన్నగారైన వీరేంద్ర భాటియా. ఆస్తి మీద చిన్నప్పటి నుండి అత్యాసపడ్డాడు ధీరజ్. ఆస్తి మొత్తం తోడబుట్టిన వాళ్ళకి దక్కకూడదనుకున్నారు ధీరజ్. కానీ ఈయన భార్య దాక్షాయిని అమ్మగారు నిజంగా దేవత. ఆవిడ మరిదిని ఆడపడుచుని కన్నబిడ్డలాగా చూసుకునేవారు. తోటి కోడలైన మీనా గారిని సొంత చెల్లిలాగా చూసేవారు. ఆఖరికి అంజనా గారు మాధవ్ గారిని ప్రేమించిన విషయం తెలుసుకుని తనకి పెళ్లి చేస్తే ఆస్తి పోతుందని చదువు పేరుతో ఆమెను ఎక్కడికో పంపాడు. మాధవ్ గారితో అంజనాకి తనని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని ఫ్రెండ్స్తో చెప్పించాడు. కానీ పరిస్థితుల కారణంగా మాధవ్ గారి పెళ్లి జరిగిపోయింది. మాధవ్ నిన్ను మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్నాడని అంజనా గారికి మాధవ్ గారి గురించి తప్పుగా చెప్పాడు. అన్నయ్య మాటలు నమ్మి చాలా కృంగిపోయింది. కానీ అన్నయ్య చేసిన మోసాన్ని మాత్రం తెలుసుకోలేకపోయింది. అంత బాధలో కూడా అంజనా గారికి ఊరట కలిగింది దాక్షాయిని అమ్మగారి పెద్దబాబు మన అభియే. కానీ అక్కడ వాళ్ళకి తెలియదు కదా. అక్షర కరణ్ గారు. అక్షర పుట్టగానే మీనా గారు చనిపోయిన అంజనా గారు తనని అమ్మలాగా చూసుకునేవారు. దాక్షాయిని అమ్మగారైతే తన పిల్లల కంటే అక్షరానే ఎక్కువగా ప్రేమగా చూసుకునేవారు. ఆడపడుచుని అలా చూడలేక పట్టుబట్టి మంచి అబ్బాయిని చూసి పెళ్లి జరిపించారు దాక్షాయిని అమ్మగారు. కొద్ది రోజుల్లోనే ఆవిడ నెల తప్పారు. అప్పుడే ధీరజ్ గుండెల్లో బాంబు పడ్డట్టయింది. కానీ అవకాశం కోసం ఎదురు చూశారు. కానీ దాక్షాయిని అమ్మగారు అంజనా గారిని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అలా ఆమెకి నెలలు నిండాయి. తన డెలివరీ నేడా రేపా అన్నట్టుండగా లాయర్ గారు వీరేంద్ర గారి వీలునామా విషయం మాట్లాడడానికి వచ్చారు. అంతే, ధీరజ్ తన చెల్లిని చంపి అయినా ఆస్తి దక్కించుకోవాలనుకున్నాడు. తన అనుచరులతో కలిసి ప్లాన్ కూడా చేశాడు. కానీ ఆ విషయం నీరజ్ గారు వినేశారు. దాక్షాయణి గారికి చెప్పడానికి వెళ్ళేసరికే అంజనా గారు ప్రసవ వేదనలో ఉన్నారు. చెల్లి బాధ చూడలేక ఏమీ చెప్పకుండా బయటే ఉండిపోయారు. అప్పుడే పుట్టింది పండంటి ఆడపిల్ల. దాక్షాయణి గారు ఆ పాపని ఎత్తుకుని బయటికి రాగానే ధీరజ్ తన చెల్లిని మట్టుబెట్టాడు. అప్పటికే నీరజ్ దాక్షాయణి గారికి విషయం చెప్పడంతో ఎలాగైనా ఆపాలని లోపలికి వెళ్ళేసరికి ధీరజ్ అంజనా గారిని చంపి పాప కోసం వెతుకుతున్నాడు. ఒక చేత్తో పుట్టిన పాపని ఎత్తుకుని ఇంకో చేత్తో తన కొడుకుని పట్టుకుని మరిది గారిని అక్షరాన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. అప్పటికే కరణ్ బాబు నిద్రపోయాడు. ఆ బాబుని తీసుకుని వెళ్ళే అంత సమయం ధీరజ్ ఇవ్వలేదు. వీళ్ళు ఆ పాపని తప్పించారని తెలిసి వీళ్ళను కూడా చంపేయమని మనుషుల్ని పంపారు. ఆ తర్వాత మళ్ళీ ఎవరినీ చూడలేదు. మళ్ళీ ఇన్ని రోజులకి నీరజ్ గారిని ఇక్కడే చూశాను అంటూ ముగిస్తాడు రామ్మూర్తి. ఆయన చెప్పింది మొత్తం విని అందరికీ చాలా బాధగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు నారాయణ గారు ఎంత బాధపడి ఉంటారు, తల్లి లేని పిల్లని పెంచడానికి ఎంత కష్టపడి ఉంటారు అని వాళ్ళల్లో వాళ్ళే బాధపడతారు. ఇదంతా జరగడానికి కారణం తన తండ్రి అని తలుచుకుని ఇంతమంది బాధపడడానికి తన తండ్రి డబ్బు పిచ్చని తెలిసి గుండె బరువు అవుతుంది అభికి. అభి భుజం మీద ఓదార్పుగా తడతారు మాధవరావు గారు.
ఆ రోజు మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఏమైంది మామయ్య అని అడుగుతాడు ఆదిత్య. ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని చాలా దూరం పరిగెత్తుతూనే ఉన్నాం. మమ్మల్ని చాలామంది తరుముతూ వచ్చారు. అలా వెళ్తున్న మేము ఒక చిన్న గుడిసెలోకి వెళ్ళాం. అప్పటికే అక్కడక్కడ దెబ్బలు తగిలి ఇక వెళ్ళే ఓపిక లేక బయట వర్షం వల్ల చిన్న పిల్లలతో ఎలా వెళ్ళాలో తోచక కాసేపు అక్కడే ఉన్నాం. నీరజ్ మనకి ఏమైనా పర్వాలేదు, ఈ పాపని తన తండ్రి దగ్గరికి చేర్చి మన పిల్లల్ని జాగ్రత్తగా చేస్తే చాలు అని చెప్పారు దాక్షాయణి గారు. కానీ బావ ఇండియాలో లేడు కదా అంటాడు నీరజ్. అందరూ అనుకుంటున్నట్టు ఈ పాప మీ బావగారి కూతురు కాదు నీరజ్, మాధవ్ గారి కూతురు అంటుంది దాక్షాయిని. వదినా అంటాడు నీరజ్. అవును నీరజ్, అంజనా ప్రేమని మీ అన్నయ్య చిదిమేశాడు. కానీ అంజనా పెళ్ళికొచ్చిన తన ఫ్రెండ్ ధీరజ్ చేసిన మోసం గురించి అంజనాకి చెప్పింది. ఆ తర్వాత అంజనా మాధవ్ని కలిసింది. వాళ్ళ ప్రేమకి గుర్తుగా మాధవ్ ప్రతిరూపాన్ని కావాలనుకుంది. ఈ విషయం మీ బావకి కూడా తెలుసు. ఆయన వల్ల ఎలాగో అంజనా ఎప్పటికీ తల్లి అవ్వలేదు కనుక అర్థం చేసుకుని అంజనాకి దూరంగా వెళ్ళారు. ఈ పాపని మనం మాధవ్ గారి చేతిలో పెడితే చాలు, ఆ తర్వాత మనం వాళ్ళకి దొరికినా ఏమీ చేయలేరు అంటుంది దాక్షాయిని. ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు వదినా అంటాడు నీరజ్. నేను ఆయన భార్యని నీరజ్, మంచైనా చెడైనా భార్యగా తన మనసు నాకు తెలుస్తుంది. ఇది మీకు ఈరోజు తెలిసింది, కానీ ఆస్తి కోసం అంజనాని చంపుతాడనే విషయం నాకు తెలియదు నీరజ్ అంటూ కన్నీరు పెట్టుకుంటారు దాక్షాయిని. వదిన, వర్షం కాస్త వెలిసింది, కొంచెం దూరంలోనే మాధవ్ గారి ఇల్లుంది, పదండి అంటాడు నీరజ్. అలా ఇద్దరు అక్కడికి వెళ్ళేసరికే రుక్మిణి గారిని హాస్పిటల్కి తీసుకెళ్లాలని తెలుసుకొని అటువైపు వెళ్తుంటారు. మధ్యలో మళ్ళీ ధీరజ్ మనుషులు ఎదురుపడడంతో వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నంలో నీరజ్ దాక్షాయిని ఒక స్కూల్లోకి వెళ్తారు. నీరజ్, ఒకవేళ మనం వేరుపడితే ముందు అనుకున్నట్టుగానే మనం బ్రతికి ఉంటే రేపు ఉదయం బస్టాండ్లో కలుద్దాం, నేను రాకపోతే నువ్వు ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపో అని చెప్తుంది దాక్షాయిని. నీరజ్ తన మెడలో ఉన్న గొలుసు తీసి మేనకొడలి మెడలో వేసి తనని ముద్దు పెట్టుకుంటాడు. అక్కడ ఎవరో వస్తున్న అలికిడిని విని అక్కడి నుండి కూడా పరిగెత్తడం మొదలు పెడతారు. అక్షర ఏడుపు అందుకోవడంతో అభి కూడా నడవలేకపోవడంతో ఒక చెట్టు కింద కూర్చున్నారు. కానీ బుల్లెట్ సౌండ్కి చెరోవైపుకెళ్లారు. అక్షర, నీరజ్ ఒకవైపు, అభి, దాక్షాయిని చిన్న ఒక పాప ఒకవైపు. ఆ రాత్రి నీరజ్ తప్పించుకున్నాడు. నెక్స్ట్ డే ఉదయం దాక్షాయిని చెప్పినట్టుగానే బస్టాండ్కి వెళ్ళాడు. కానీ తను రాకపోవడంతో ఆవిడ చెప్పినట్టుగానే అక్షరాన్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. ఇలా చెప్పడం ముగిస్తాడు నీరజ్ గారు. అభి కంట్లో నుండి నీరు జారి తన చెంపల్ని ముద్దాడుతుంది. అందరి ముందు తప్పు చేసిన వాడిలా తలదించుకుని కూర్చున్నాడు మాధవరావు గారు. రుక్మిణి గారు ఆయన దగ్గరకు వచ్చి ఆయన కన్నీరును తుడుస్తూ, మీరు తప్పు చేయలేదండి, మీరు ఎప్పుడు ఇలా తలదించుకోకూడదు అంటారు. నీ స్థానాన్ని ఇంకొకరికి పంచాను రుక్మిణి నేను, అయినా నా మీద నీకు కోపం లేదా అంటాడు మాధవ్ గారు.
అంజనా స్థానం నాకు ఇచ్చారండి. నేను అనుభవించే ఈ ఆనందం మొత్తం తనదే. మీరు మీ ప్రేమ గురించి చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు. మాట వరుసకైనా ఏ రోజు నన్ను బాధ పెట్టలేదు మీరు. అలాంటిది ఏ పరిస్థితిలో అలా చేసి ఉంటారో నేను అర్థం చేసుకోగలను అంటారు రుక్మిణి. మాధవ్ గారు రుక్మిణి చేతులు పట్టుకుని thanks Rukmini అంటారు. అందరూ ఆరాధనగా వాళ్ళ వైపే చూస్తారు. మరి ఆ పాప ఏమైనట్టు అంటుంది అక్షర. నాకు తెలియదు తల్లి అంటారు నారాయణ గారు. ఆ తర్వాత ఏమైందో నేను చెప్తాను అంటాడు మాధవ్ గారు. దాక్షాయణి గారు వాళ్ళ నుంచి తప్పించుకుంటూ ఎలాగో హాస్పిటల్ వరకు చేరుకుంటారు. ఆయన వెతుకుతూ లోపలికి వస్తారు. మెటర్నిటీ వార్డు బయట కుర్చీలో కూర్చొని కడుపులోనే చనిపోయి పుట్టిన ఆడపిల్లని తలుచుకుని స్పృహలోకి వస్తే తన భార్యకి ఏం చెప్పి సముదాయించాలో తెలియక బాధపడుతున్న మాధవ్ గారిని చూసి, మాధవ్ గారు అంటారు దాక్షాయణి. మీరు అంజనాకి వదిన గారు కదా అంటారు మాధవ్ గారు. అవునండి అంటుంది తను. మీరు ఇక్కడ ఈ దెబ్బలేంటి అంటాడు మాధవ్ గారు. జరిగింది చెప్పేంత టైం లేదు అంటూ ఈ పాప మీ కూతురే, అంజనా కూతురు అంటుంది దాక్షాయణి పాపని ఆయన చేతిలో పెడుతూ. అంజనా ఎక్కడా అంటాడు మాధవ్. అంజనాని చంపేశారు, ఈ పాపని కాపాడండి, అంజనా కూతురని తెలిస్తే ఈ పాపను కూడా చంపేస్తారు అని చెప్తుంది దాక్షాయణి. మాధవ్ గారు ఏదో చెప్పేలోపే మీకు తర్వాత కలిసి అన్నీ వివరంగా చెప్తాను, పాప జాగ్రత్త అని చెప్పి అభిని తీసుకుని వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్ళిన వైపే చూస్తూ పాపని గుండెకి హత్తుకుంటాడు. చనిపోయిన బిడ్డ స్థానంలో ఆ పాపని పడుకోబెడతాడు మాధవ్. అలా ఆ పాప మాధవ్ దగ్గరికి చేరుతుంది. ఆ పాపే మన సాధ్వి. అందుకే రుక్మిణి గారికి కూడా సాధ్వి తన కూతురు కాదని తెలియదు. మాధవ్ గారు రుక్మిణిని చెకప్ తీసుకుని వస్తారు. కానీ అనుకోకుండా తనకి పెయిన్స్ రావడంతో డెలివరీ అవుతుంది. ఇంట్లో వాళ్ళకి విషయం తెలిసి వాళ్ళు హాస్పిటల్కి చేరేసరికి ఇదంతా జరిగిపోతుంది. అందుకే వాళ్ళకి కూడా ఏమీ తెలీదు. తర్వాత అభిని తీసుకుని వెళ్తున్న ఆవిని మళ్ళీ ధీరజ్ మనుషులు తరమడంతో ఆవిడ అభిని ఒక ఆశ్రమంలో వదిలి వెళ్ళింది. కానీ అక్కడే దగ్గరలో యాక్సిడెంట్ అవ్వడం వల్ల చనిపోయారు. ఆ రోజు తను కాపాడిన తన కోడలు నా సాధ్వి, మీ వదిన కొడుకు ఈ అభిమన్యు అంటూ ఇద్దరిని దగ్గరికి తీసుకుంటారు. ఈ విషయం వినగానే అందరూ షాక్, సాధ్వితో సహా. మాధవ్ గారు చెప్పిన విషయానికి అందరూ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక మౌనంగా ఉంటారు. తన తండ్రి ఎంతటి దుర్మార్గుడని ఆలోచిస్తూ బాధపడుతున్నాడు అభి. నారాయణ గారు అభి భుజంపై చెయ్యి వేసి, బాధపడకు నాన్న, మా అన్నయ్య ఎలాంటి వాడైనా నీకు తండ్రి, కానీ మా వదిన దేవత, అలాంటి ఆవిడ కడుపున పుట్టిన నువ్వు చాలా అదృష్టవంతుడివి అంటారు. కృష్ణ గారు అభిని చూస్తూ, అయిందేదో అయిపోయింది అభి, జరిగింది తలుచుకుని బాధపడితే ఎలా? మీ అమ్మగారి మంచి మనసు ఈ రోజున మిమ్మల్ని ఒక దగ్గరికి చేర్చింది అంటారు అభిని సాధ్విని చూస్తూ. ఆ రోజు సిద్ధాంతి గారు చెప్పారు కదా అభి, మా చెల్లికి ప్రమాదం ఎక్కడుందో పరిష్కార మార్గం అక్కడే ఉందని. అత్తయ్య గారి ప్రాణమే నువ్వు, ఆవిడ త్యాగానికి గుర్తు మా సాధ్వి అంటాడు ఆదిత్య.
నిజం తెలిసి ఏడుస్తూ ఉన్న సాధ్విని రుక్మిణి గారు దగ్గరకు తీసుకుని, ఎందుకురా బంగారం ఏడుస్తావు అంటారు. అమ్మా, నేను నీ కూతుర్ని కాదు అని తెలిసినా కూడా నీకు కోపం రాలేదా అంటుంది. పిచ్చి తల్లి, కన్నది ఎవరైనా నువ్వు నా కూతురువే అంటుంది నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. ఇంకోసారి ఆ మాట అంటే కొట్టేస్తాం, ఏది ఏమైనా నువ్వు మా చెల్లివే అంటాడు పృథ్వీ. అలా అన్నలందరూ సాధ్వి చుట్టూ చేరిపోతారు. మా సాధ్విది శ్రీకృష్ణుని అంశ, కన్న తల్లి దేవకి కంటే పెంచిన తల్లి యశోదమ్మకే ప్రేమ ఎక్కువ, అలాగే నిన్ను కన్నది అంజనా అయినా పెంచింది మేము అంటూ సాధ్విని దగ్గరికి తీస్తారు తులసమ్మ గారు, రాధిక గారు. నా చిన్ని మరదల్, చిన్నప్పుడు వేరుపడిన మనం తిరిగి కలవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టాయి మనకి అంటూ సాధ్విని హక్ చేసుకుంటుంది అక్షర. అభి, కరణ్ నాకు అన్నయ్యలు అంటుంది సంతోషంగా. అవును, కరణ్ ఎక్కడా అంటుంది సాధ్వి. టాబ్లెట్స్ పవర్ వల్ల ఇక్కడ జరిగేదేది తెలియకుండా ఎప్పుడో నిద్రపోయాడు కరణ్. తమ్ముణ్ణి తనలాగే పెంచిన తండ్రిపై చాలా కోపం వచ్చింది అభికి. అది గమనించిన నారాయణ గారు అభి చేయి పట్టుకుని, మనమందరం విడిపోయిన రోజు కూడా వాడు అలాగే నిద్రపోయి ఉన్నాడు, మళ్ళీ కలుసుకునే రోజు కూడా అలాగే నిద్రపోయి ఉన్నాడు, దేవుడు అన్నీ మన మంచికే చేస్తాడు అంటాడు. అవును అన్నట్టు చూస్తారు అందరూ. నిజం తెలిసిన వాళ్ళ ప్రేమలో ఎక్కడా తేడా లేదు. అది చూసిన అభికి, సాధ్వికి, నారాయణ గారికి, మాధవ్ గారికి కళ్ళు చెమ్మకిల్లాయి. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ఒక అతను బయట నుండి లోపలికి వస్తాడు. చెప్పండి అంటాడు అభి. వెనకే ఉంటాడు ఆదిత్య. మీరు చెప్పినంటే డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేశాను, మీడియాకి న్యూస్ ఇవ్వమంటారా అంటాడు. ఇప్పుడే వద్దు, బాడీ హైదరాబాద్ వెళ్ళాక అప్పుడు ఇన్ఫామ్ చేయండి. అలాగే అంబులెన్స్ ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతాడు అభి. ఇంకో 10 నిమిషాల్లో వస్తుంది అని అభి అంటాడు. ఆదిత్య ఓకే, పోస్ట్ మార్టంకి పంపించండి, ఇక్కడ జరిగింది బయటికి రాకూడదు అంటాడు అభి. ఓకే సార్ అంటాడు అతను బయటికి వెళ్తూ. నాన్న, అభి నేను తప్పు చేశాను, నాకు శిక్ష పడాలి అంటారు సత్యనారాయణ గారు. మీరు ఇన్ని సంవత్సరాలు మా కోసం పడిన కష్టాలు చాలు బాబాయ్, ఇక నుండి మీకు అక్షరాతో పాటు ఇద్దరు కొడుకులున్నారు. ఇప్పుడు నిజం చెప్పి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు మెడల్ ఇస్తారేమో కానీ మా అమ్మ మాత్రం నన్ను ఎప్పటికీ క్షమించదు బాబాయ్, మీరు ఇవన్నీ ఆలోచించకండి అంటాడు అభి. కానీ ఒక మనిషిని ఎలాంటి పరిస్థితుల్లో అయినా చంపడం నేరం కదా, నీలాంటి పోలీస్ ఆఫీసర్కి ఇలాంటి చెడ్డ పేరు వద్దు కన్నా అంటారాయన. బాబాయ్, మీరు చంపింది మీ అన్నయ్యనో నా తండ్రినో కాదు, చట్టం దృష్టిలో తప్పించుకుని తిరుగుతున్న ఒక నేరస్తుని, అది తప్పు కాదు బాబాయ్ అంటాడు అభి. అవును మామయ్య, అభి చెప్పింది నిజమే అంటాడు ఆదిత్య. ప్లీజ్ బాబాయ్, ఈ విషయంలో నా మాట వినండి అంటాడు అభి. అవును నారాయణ, అభి చెప్పేదే కరెక్ట్ అంటారు కృష్ణ గారు. అలా న్యూస్ డిపార్ట్మెంట్కి కాసేపటికి మీడియాకి భాటియా పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయాడని చెప్పాడు అభి. ఆ రోజు సాయంత్రం అందరూ బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.